Super star Ram Charan సతీమణి upasana గురించి ప్రత్యేక ఇంట్రడక్షన్ అవసరం లేదు. ram charan భార్యగా, మెగా ఇంటి కోడలిగానే కాకుండా Upasana Apollo hospitals vice chairperson గా కీలక బాధ్యతలు నిర్వర్తిస్తుంది. ఇక your life అనే ఫౌండేషన్ ద్వారా ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తూ ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. ఇక ఇటీవలే తెలంగాణ స్పోర్ట్స్ హబ్ కి కో చైర్మన్ గా కూడా ఎన్నికైన విషయం తెలిసిందే. తాజాగా upasana ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఇక ఆ ఇంటర్వ్యూలో ram charan తో తన ప్రేమ, పెళ్లి గురించి పలు ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్పుకొచ్చింది. నేను ram charan డేటింగ్ లో ఉన్నప్పుడు ram charan కి ఒక లవ్ టెస్ట్ పెట్టాను. నిజంగానే నన్ను నువ్వు ప్రేమిస్తే హైదరాబాద్ ఓల్డ్ సిటీలో మార్కెట్ మధ్యలో ఉన్న ఫేమస్ ఐస్ క్రీమ్ సెంటర్ కి తీసుకెళ్లాలని చెప్పా. దాంతో నిజంగానే నన్ను అక్కడికి తీసుకెళ్లి ఐస్ క్రీమ్ తినిపించాడు. అయితే అక్కడ చరణ్ ని జనాలు గుర్తుపట్టి మీద పడిపోయారు. అదే అతనికి నిజమైన లవ్ టెస్ట్ అంటూ upasana నవ్వుతూ చెప్పుకొచ్చింది. ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకొని వివాహ బంధంతో సాగిపోతున్నాం, అంతేకాని మాదేమి మగధీర సినిమా లవ్ స్టోరీ కాదంటూ నవ్వుకున్నారు. ఇక ram charan upasanaలు కొన్నేళ్ల పాటు డేటింగ్ చేసి రెండు వేల పన్నెండు జూన్ పద్నాలుగున అంగరంగ వైభవంగా జరిగిన పెళ్లి బంధంతో భార్యాభర్తలుగా ఒక్కటయ్యారు. ఇక ఈ క్యూట్ కపుల్కి రెండు వేల ఇరవై మూడులో క్లింకారా అనే కూతురు జన్మించిన సంగతి మనందరికీ తెలిసిందే.